హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే అందరికీ యూజ్ అయ్యే వీడియో చేస్తున్నాను. ఈ సంక్రాంతికి మనం ముగ్గులు వేసుకుంటాం కదా, అదే అచ్చులు ఎలా వేయాలనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇవి స్వీట్ల కార్డులకి డబ్బాలు వస్తాయి కదా, ఆ డబ్బాలతో అయితే మంచి ఐడియా. ఇంతకుముందు నేను ఇది మొత్తం అచ్చు వేశాను, ఈ పై దాంతో అచ్చు అయితే వేశాను. ఇప్పుడు ఈ కింద బాక్స్తో కూడా మనము అచ్చులు వేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. జామ్ డబ్బా ఒకటి, ఈ రెండు డబ్బాలు అచ్చులు ఈజీగా ఎలా వేసుకోవాలనేది అయితే ఈ నెట్తో చూడండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ యూజ్ చేసి అయితే అచ్చులు చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెట్టు మనకి బాక్స్ ఉంటుంది కదా, నేనైతే రెండు మడతలు వేసుకుంటున్నాను. రెండు మడతలు వేసుకోవాలి, ఎందుకంటే హోల్స్ కొంచెం పిండి ఎక్కువ పడిపోతుంది కాబట్టి రెండు మడతలు వేసుకోవాలి. రెండు మడతలు వేసుకొని బాక్స్ ఉంది కదా, బాక్స్కి మెజర్మెంట్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. తీసుకొని రబ్బర్ ఉన్నా కానీ లేకుంటే దారంతోనైనా కట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇలాగ రబ్బర్ అయినా ఉంటే రబ్బర్ పెట్టుకోవచ్చు, లేకుంటే దారంతోనైనా ఇలా చుట్టూ దగ్గరికి కట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా ఇలా కట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాం. లాస్ట్ వరకు చూడండి, ఎంత ఈజీగా ఎంత అందంగా వేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా అంటే మూత దగ్గరకు వచ్చేసి టైట్ అయిపోతుంది అనమాట. కొంచెం ఇలా పైకి అన్నామంటే గ్రిప్ బాగుంటుంది రబ్బర్కి. ఇలా ఇప్పుడు దీన్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఏది కావాల, ఎలాంటి ముగ్గు కావాలంటే అలాంటి ముగ్గు మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇలా సింపుల్గా ఇలా వేస్తున్నాను. మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం ఎలా అచ్చు వేసుకుంటున్నాం అనేది మార్కింగ్ చేసుకున్నప్పుడే ఎలా వేసుకోవాలనుకున్నది డిజైన్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసాను. లాస్ట్ వరకు ఇలా వేసుకోవాలి. ఇలా మనకు బాక్స్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కొంచెము చూడండి, ఈ విధంగా దొడ్డుగా వేసుకోవాలి మార్కింగ్ అనేది. చాలా అచ్చులు వీడియోస్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈజీగా ఎలా వేసుకోవాలనేది అయితే ఒక ఇంట్లోనే మనము బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మన దగ్గర నెయిల్ పాలిష్ వాడుతుంటాం కదా, నెయిల్ పాలిష్ వాడేటప్పుడు మన దగ్గర కొన్ని కొన్ని వాడక టైట్గా చిక్కగా అయిపోతాయి అనమాట. చూడండి, ఈ విధంగా చిక్కగా అయిపోతాయి. ఈ మనము చేతులకు పెట్టుకున్న కానీ గోళ్ళకి అవి అంతగా ఊడిపోద్ది అనమాట మనం వాటర్లో తడిపితే. ఇలా యూజ్ చేసుకోవచ్చు దీనికైతే. చూడండి, ఇలా ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ దగ్గర వదిలేసి మనం ఎంత వెడల్పు మార్క్ చేసినామో అంత వెడల్పు మార్కింగ్ దగ్గర వదిలేసి మిగతా దగ్గర ఈ నెయిల్ పాలిష్ ఇలా పెట్టేసుకోవాలి.
ఏ కలర్ ఉన్నా ఏదైనా కొంచెం చిక్కగా అయిపోతుంది కదా, మనం వాడమది. వాడకపోయిన నెయిల్ పాలిష్ని ఇలా ఈ హోల్స్ మూతపడిపోవాలన్నమాట. ఇలా కొంచెము అంటే వెడల్పుగా వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వైట్ నెట్ ఉంటే నెయిల్ పాలిష్ ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఎక్కువగా అయితే ఇలా వేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఈ ఖాళీ వైట్ ప్లేస్లో నెయిల్ పాలిష్ రాసుకోవాలి. ఇలా అయితే ఈ విధంగా వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఒట్టిగా ఎందుకు నెయిల్ పాలిష్ వేస్ట్ చేస్తారని. చూడండి, ఇది టైట్గా అయిపోయింది, ఎండిపోతాయి కదా. ఎండిపోవడానికి దగ్గరలో వచ్చిన వాటితో ఇలా యూజ్ చేయొచ్చు. మంచి వీడియోస్కి అయితే బాగుంటే ఎవరు అంతగా లైక్లు కామెంట్ అయితే చేయరు, కానీ ఒకవేళ నచ్చకపోతే మాత్రం కామెంట్ చేస్తారు. అలాంటి వాళ్ళ కోసమేనైతే అంటున్నాను. ఇది మనకి పూర్తిగా పనిచేయదు అన్నప్పుడు నెయిల్ పాలిష్ ఇలా యూజ్ చేసుకోవచ్చు అని అయితే ఈ వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ వేస్ట్గా ఎండిపోయిన అని పడేసుకునే కంటే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా ఒకసారి ఇలా రెడీ చేసుకున్నామంటే ఈ డబ్బా నిండా కనుక పిండి ఎత్తి అచ్చు కొట్టుకున్నామంటే ఈ నెయిల్ పాలిష్ దగ్గర అయితే పడదు. ఈ ఖాళీ ప్లేస్లో అయితే మనకు ముగ్గు వస్తుంది. చిక్కగా అయిపోయిన నెయిల్ పాలిష్లు ఉంటే వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా యూజ్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. చూడండి, హోల్స్ అయితే ఉండకూడదు. మనకి పల్చటి నెయిల్ పాలిష్ అనుకోండి, హోల్స్ ఉంటే మళ్ళీ పిండి పడిపోతుంది అనమాట. అందుకని చిక్కగా అయిపోయిన నెయిల్ పాలిష్ ఉంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రోజుకి 1-2 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అన్ని వీడియోస్కి అంత రెస్పాన్స్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. అచ్చుల వీడియోస్ అయితే ఈ మధ్య కొంచెం బాగానే పబ్లిక్ అయ్యాయి. ఇలానే మీరు సపోర్ట్ చేసి వీడియోస్ని లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇది వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ అవుతుంది కదా అని చిన్న ఐడియాతో అయితే షేర్ చేశాను మీకు. ఇది నీట్గా ఆరిపోయిన తర్వాత లోపల పిండి వేసుకొని ఇలా రబ్బర్ కానీ దారం కానీ కట్టి ఇలా అచ్చు వేసుకోవాలి. అచ్చు వేసుకుంటే మనకి ముగ్గు అనేది నీట్గా వస్తుంది. ఇది క్లోజ్ అయిపోవాలి మొత్తం. పలుచుకుంటే మాత్రము హోల్స్ పిండి పడిపోతుంది. ఇది ఆరిన వరకు అయితే ఉంచేసుకోవాలి. సరే కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉంది, ముగ్గు వేయడం అయితే కాదు, ఎందుకంటే మళ్ళీ హోల్స్ పడిపోతాయి. ఆ హోల్స్ ఈ జాలీలో ఉన్న నెయిల్ పాలిష్ అంతా మంచిగా ఎండిపోయి ఆ తర్వాతే మనకు ముగ్గు వస్తుంది. మంచిగా నీట్గా ఎండిపోయిన తర్వాత కొంచెం పిండి ఇలా పైనుంచి వేసుకోవచ్చు. ఫస్ట్ డబ్బా నిండా ఎత్తుకుంటాం కదా, ఎత్తిన తర్వాత అయిపోయిన తర్వాత ఇలా పైనుంచి కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇది రబ్బర్ కూడా తీసేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది తీయొద్దు అనుకుంటే ఇలా వేసుకుని ఇలా పిండేసి ఇలా అన్నామంటే అయిపోతుంది. ఇది వేరే దగ్గర రివర్స్ చేసుకొని చూడండి, ఇలా మనము అక్కడ నెయిల్ పాలిష్ ఎంత నీట్గా వేస్తే అంత నీట్గా అయితే మనకు ముగ్గు వస్తుంది. చూడండి, ఈ అచ్చు మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ఐడియా నచ్చితే మనం ఇక్కడ నెయిల్ పాలిష్ ఎంత నీట్గా వేస్తే అక్కడ అచ్చు అనేది అంత నీట్గా వస్తుంది. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మంచిగా ఎండిన తర్వాతే మనం రివర్స్ చేసుకుంటే ఇలా అయితే పిండి వస్తుంది. చూడండి అచ్చు ఎంత నీట్గా వస్తుందో. మనం ఇక్కడ నీట్గా నెయిల్ పాలిష్ రాసుకోవాలన్నమాట. అప్పుడే మనం ఎలా వేస్తే అలా అచ్చు అయితే వస్తుంది.
ఫస్ట్ అయింది కదా, సెకండ్ వన్ కూడా చూడండి. ఈ మూత ఎంత వెడల్పు ఉందో అంటే డబ్బాకు సరిపడా ఈ మూత ఎంత వెడల్పు ఉందో ఆ మూతకి ఇలా నెట్ పైన పెట్టేసుకొని ఇక్కడ ఒక దారమైనా కానీ రబ్బర్ అయినా కానీ పెట్టేసుకోవాలి. దారంతోనైనా కట్టేసుకోవచ్చు, లేకుంటే రబ్బర్తోనైనా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా టైట్గా ఫిట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మన ఇష్టం, మనకి ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు వేసుకోవాలి. మనం ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు వేసుకోవాలి. నేను సింపుల్గా చూడండి ఈ విధంగా వేస్తున్నాను, చిన్న ముగ్గులా అయితే వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. వీడియోస్ మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఐడియాస్ మీకు నచ్చుతాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు డబ్బా నుంచి మూత తీసేసుకోవాలి. మార్కింగ్ వేస్తాం కదా, అందుకని దీంట్లో పిండి వేసుకోవాలి. పిండి ముగ్గు పిండి ఉంటుంది కదా, ముగ్గు పిండి డబ్బాకి ఎత్తుకోవాలి. ఎత్తుకొని ఇలా ఈ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇది రెండు మడతలు వేసుకోవాలి. నెట్ ఒక మడత అయితే కాదు, రెండు మడతలు వేసుకుంటేనే మనకు ముగ్గు నీట్గా వస్తుంది. రెండు మడతలు వేస్తేనే ముగ్గు నీట్గా వస్తుంది అనమాట. ఇట్లా టైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు పేపర్ తీసుకోవాలి. పేపర్ తీసుకుని మూత ఉంది కదా, మూతకి ఇలా రౌండ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని సెంటర్లో దాన్ని తీసేయాలి. కష్టం అనుకుని ఒకసారి కష్టం అనుకుంటే మనము తర్వాత ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఈజీగా వేసుకోవచ్చు. ఏది కష్టం అనుకోకుండా కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఈ హోల్స్ అంతా నీట్గా అయ్యేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా డ్రా చేసుకున్న దానికి వెనక నుంచి గమ్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం గమ్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా చివర్లకు కూడా గమ్ పెట్టేసుకోవాలి. గమ్ పెట్టేసుకొని ఇలా పైనుంచి అతికించుకోవాలి అన్నమాట. ఇలా మొత్తం క్లోజ్ చేసుకోవాలి మూతని.
మనము డ్రా చేసి కట్ చేసి దాన్ని బట్టి ఉంటుంది మనం వచ్చే అచ్చు. ఇలా మొత్తం నీట్గా అతికే విధంగా అతికించుకోవాలి. మొత్తము మనము కట్ చేసి డ్రాయింగ్ చేసి అచ్చు కట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. మనం నీట్గా ఎంత నీట్గా కట్ చేసి డ్రా చేసుకుంటామో అదే విధంగా మనకు అచ్చు అయితే వస్తుంది. ఇది మంచిగా ఆరినంత వరకు ఉంచి రివర్స్ చేసుకొని అచ్చులు వేస్తే మంచిగా అయితే వస్తుంది. ఇది మొత్తం ఆరిపోవాలి, మొత్తం ఆరిపోవాలి. నా దగ్గర నెట్ ఒకటి ఉంటే ఇన్ని విధాలుగా అయితే నేను ఐడియాస్ షేర్ చేస్తున్నాను నాకు వచ్చే విధంగా. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి. ఎందుకంటే ఆలోచించి వీడియోస్ అయితే కొత్తగా ఏమైనా చెయ్యాలి చెయ్యాలి అని అయితే చేశాను, ట్రై చేశాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా కూడా అచ్చులు నెట్ వేస్ట్గా పడేసి ఎందుకని అయితే ఎన్నో రకాలుగా వీడియోస్ చేశాను. కొన్ని కొన్ని వీడియోస్ మంచిగానే పబ్లిక్ రీచ్ అయ్యాయి మీ సపోర్ట్ వల్ల. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఈ డబ్బా నిండగానికి ఎత్తుకున్నాం అనుకోండి, పిండి అచ్చు వేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు మీరు అతికించేసినారు కదా లోపలికి పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి ఎలా వేసుకోవాలని. పైనుంచి వేస్తే ఇది హోల్సే కాబట్టి కిందకైతే మళ్ళీ పిండి వెళ్తుంది. ఇలాగ సెంటర్లో నుంచి ఇలా వేసుకున్నాం అనుకోండి, ఆగోండి పిండి లోపలే వేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మనం మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని ఊరికే తీయాలని ఏం లేదు. ఇలా పైనుంచి కూడా స్పూన్తో కనుక వేసుకున్నామంటే పిండి పడిపోతుంది. కాకుంటే ఇది మంచిగా ఆరిన వరకు అయితే ఉంచాలి. ఆరిన తర్వాతే అచ్చు వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సైడ్ నుంచి అయితే కింద సైడ్ వేసుకోవాలి. సైడ్ దగ్గర రివర్స్ చేసుకొని సైడ్కి ఇట్లా చూడండి, పచ్చిగా ఉంది. ఇంకా కొంచెము మంచిగా ముగ్గుపిండి ఎక్కువ వేసుకొని ఇలా ఒకేలా చూసుకొని ఆరిన తర్వాత, ఇప్పుడే వేసాను కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉంది, భయం అవుతుంది. అదే మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే మనం నీట్గా మనం డ్రా చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చెప్పాను కదా, మనం ఎలా డ్రా చేసుకుంటామో దాన్ని బట్టే మనకి అచ్చు అనేది వస్తుంది. ఇప్పుడు పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం వేయడానికి మెల్లగా వేస్తున్నా, ఈజీగా వేసుకోవచ్చు. ఎండిన తర్వాత మంచిగా మనం డ్రా ఎలా చేసుకుంటామో దాన్ని బట్టి వస్తుందండి. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది. కొంచెం పెద్దగా వెడల్పుగా మనము ఇవి నీట్గా కానీ రౌండ్ నీట్గా చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇది మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్ అయితే నేను ఇలా చెప్పాను. ఇప్పుడు మనం ఈ రౌండ్స్ ఉంటాయి కదా, ఈ పెటల్స్ అనేది రౌండ్గా నీట్గా చేస్తే మనకి ఇక్కడ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. వచ్చిన ఐడియాస్తో అయితే మీకు షేర్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అని అయితే నేను ఐడియా మీకు షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.